అందరికీ నమస్కారం. సాధారణంగా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టినప్పుడు సగం తిని సగం వెనక్కి తెస్తూ ఉంటారు. అయితే వాళ్ళెంతో ఇష్టంగా తినే చికెన్ని అన్నంలో కలిపి బాక్స్లో పెట్టడానికి అనుకూలంగా ఉండేలా మంచి ఫ్లేవర్తో చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కిలో చికెన్ని తీసుకుని ఇందులో ఉండే ఫ్యాట్ ఇంకా వేస్ట్ అంతా తీసేసి నీట్గా కడిగి క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఉండే మెత్తటి పార్ట్ని చిన్న చిన్న ముక్కలుగా కీమాలా కట్ చేసుకోవాలి. మనం షాప్లో నేరుగా బోన్లెస్ చికెన్ తీసుకున్నట్లయితే చాలా ఎక్కువ రేటు ఉంటుంది కాబట్టి ఇలా బోన్తో ఉండే చికెన్ని తీసుకుని మనకి కావలసినంత బోన్లెస్ చికెన్ సపరేట్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన దాన్ని కూరలాగా వండుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ప్యాన్లో రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సోంపు, అర స్పూను మిరియాలు, కొంచెం దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక అనాస పువ్వు, పది వరకు యాలకులు వేసి చికెన్ ఫ్రైకి మంచి కలర్ రావడం కోసం రెండు కాశ్మీరీ మిర్చీలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇవి గ్రైండ్ చేసేటప్పుడు ఈజీగా నలిగేలా కొంచెం మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత పావు కప్పు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకుని ఇలా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. పచ్చి కొబ్బరికి బదులు ఎండు కొబ్బరైనా వేసుకోవచ్చు. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి పెట్టుకుని పావు కప్పు వరకు నూనె వేసుకుని నూనె కాగిన తర్వాత రెండు ఉల్లిపాయల్ని చాలా సన్నగా తరిగిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు, తినే కారాన్ని బట్టి పది వరకు పచ్చిమిర్చీలను కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఇది ఫ్రై కాబట్టి నూనె మరీ తక్కువ కాకుండా సరిపడినంత వేసుకోవాలి. ఉల్లిపాయలు ఏమాత్రం వేగిన తర్వాత ఇందులో గుప్పెడు జీడిపప్పులు కూడా వేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా టేస్ట్ కోసం మాత్రమే, ఇవి అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేసినా పర్లేదు. ఇప్పుడు ఒక నిమిషం పాటు వీటిని కూడా వేయించిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో ఉండే పచ్చితనం పోయే వరకు వేయించాలి. ఇప్పుడు చక్కగా కడిగి క్లీన్ చేసుకుని అస్సలు నీళ్లేమీ ఉండకుండా జాలీ గరిటెలో వేసి వడకట్టుకున్న ఈ చికెన్ని వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ ఐదు నిమిషాల పాటు వేయించాలి. ఇలా వేయించేటప్పుడు ఇందులో నీళ్లు ఊరుతూ ఉంటాయి. ఈ ఊరిన నీళ్లన్నీ కూడా ఎగిరిపోయే వరకు మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి వేయించాలి. చికెన్ని నూనెలో సరిగ్గా వేయిస్తేనే ఈ ఫ్రై నీచువాసన రాకుండా మరింత రుచిగా ఉంటుంది. ఇదంతా చక్కగా వేగి ఇలా ఆయిల్ కనిపిస్తూ ఉన్నప్పుడు రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల కారం, పావు స్పూను పసుపు వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ వేయించాలి. ఇలా వేయించేటప్పుడు మధ్య మధ్యలో అడుగు పట్టేస్తూ ఉంటుంది.
అలా పట్టేయకుండా అడుగు నుంచి గరిటెతో తీస్తూ ముక్క కొంచెం గట్టిపడే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాతో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసి మరికొంచెం సేపు వేయించుకోవాలి. అస్సలు తేమ లేకుండా చేసుకున్న ఈ ఫ్రై బయట పెడితే మూడు రోజులు, ఫ్రిడ్జ్లో అయితే పదిహేను రోజుల పాటు నిల్వ ఉంటుంది. పిల్లలకే కాకుండా ఎవ్వరికైనా ఎంతో బాగా నచ్చే ఈ simple and tasty chicken fry మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.